హాయ్ అందరికీ, బిగ్ బాస్ ప్రోమో రానే వచ్చేసింది. ఈరోజు శుక్రవారం జరిగింది చూపిస్తారు కదా, అలాగే మొన్న జరిగింది చెప్పాలి. దివ్యాను తనుజ గొడవ, మన నాగార్జున ఏమంటారో, నాకైతే తనుజ అది తప్పు అనిపించింది. తను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడింది. మాటలు జారేటప్పటికి దివ్య కూడా మాట్లాడాలి. దీని మీద మీ కామెంట్ తప్పనిసరిగా చెప్పండి. ఇప్పటికైనా తనుజ ఫేక్ అన్న విషయం నిన్న గొడవతోటి తెలిసిపోయింది. అలాగే శుక్రవారం జరిగింది చెప్తారు కాబట్టి కెప్టెన్సీ టాస్క్ జరుగుతుంది. లాస్ట్లో సుమన్ అండ్ రీతు ఇద్దరు ఉంటారు. స్టెప్స్ వారీగా పెడుతూ వస్తూ ఉంటారు. అయితే సుమన్ బాగా పెట్టాడు అనుకొని వెళ్ళి జెండా పట్టుకో జెండా పట్టుకొని తనుజ అంటుంది. అయితే సుమన్ని డిక్లేర్ చేస్తుంది. కానీ అనుకోకుండా రీతు పెట్టింది కరెక్ట్ అయింది. దాని దగ్గర పవన్, కళ్యాణ్ వీళ్ళందరి మధ్య గొడవ, పెద్ద గొడవ అయిపోయి లాస్ట్కి సుమన్, తర్వాత రీతు, సుమన్, రీతు, రీతు, సుమన్ అనుకుంటే లాస్ట్లో రీతుది కెప్టెన్గా అనౌన్స్ చేసింది. ఇలా తప్పుల మీద తప్పులు చేస్తూ వస్తుంది తనుజ. మీరందరూ నిజంగానే నేను మొన్నటి నుంచి చెప్తున్నా, తనుజ కెప్టెన్ అయిన దగ్గర నుంచి తన బిహేవియర్ తేడా వచ్చింది, తన అసలు రంగు బయటపడింది అన్న విషయం మీకు అర్థమైంది. అలాగే ఫస్ట్ రెండు ప్రోమోలు వచ్చాయి కదా, రెండో ప్రోమోలో నాగార్జున అందరినీ లేపడుగుతాడు ఎవరిది కరెక్ట్ అంటే ఇమాన్యుయల్ తనుజకి ఇష్టం కాబట్టి ఇమాన్యుయల్ తనుజ వైపే చెప్పాడు. కానీ భరణి గారు కానీ సుమన్ కానీ అది పవన్ కానీ వీళ్ళందరూ కానీ రియల్ ఉన్నది చెప్పారు. ఇప్పుడు మీరందరూ అర్థం చేసుకొని తప్పనిసరిగా తనూజ చేసింది తప్ప కాదా, అలాగే నాగార్జున గారు లేచి అంటారనమాట, నువ్వు కెప్టెన్ అయిన తర్వాత నీకు బాగా తల పొగరు వచ్చింది, కెప్టెన్ అయిన తర్వాత అధపాతాళానికి దిగజారావు అని అరుస్తారు. మరి దీని మీద మీ కామెంట్ చెప్పండి, నేను చెప్పింది కరెక్టా కాదానని. అలాగే నాది వినుమా ఛానల్, Vinu Mama ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఆదరిస్తున్నారు, ఆదరించాలి, ఇంకా ఇంకా ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఇంకొంచెం కామెంట్ రూపంలో అయితే నేను కూడా ఇంటరాక్ట్ అవుతుంటా, నాకు కూడా తెలుస్తూ ఉంటుంది కదా కామెంట్లు ఏంటి అన్నది. మీరు కామెంట్ చేయండి. Thank you so much.